ఓం నమఃశివాయ. హర హర మహాదేవా, శంభో శంకర. మన Tirumala Vaibhavam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసమంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి ఆధ్యాత్మిక విషయాలతో రాబోతున్న మన
Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ప్రారంభం. కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయము. శ్రీరంగక్షేత్రమున పురంజయుడు ముక్తినొందుట. అగస్త్యుడు మరల అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవా, విజయమందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపుమని ఎడుగగా అత్రిమహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులనందరినీ ఓడించి నిరాటకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయ్యుండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణుసేవా ధురంధరుడై కార్తీకవ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించినవాడైయుండెను. ఇన్ని ఏల అతడిప్పుడు విష్ణుభక్తాగ్రేసరుకు సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తిలేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధంగా శ్రీహరిని పూజించిన కృతార్థుడనగుదునా యని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగక్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచటకేగి శ్రీరంగనాథస్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి నొందుదువు అని పలికెను.
అంతట పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యముననున్న పుణ్యక్షేత్రాలను దర్శించుచు, ఆయా దేవతలను సేవించుచు, పుణ్యనదుల్లో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకునెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహిస్తుండగా మధ్యలున్న శ్రీరంగనాథాలయంలో శేషశయ్యపై పవళించియున్న శ్రీరంగనాథునిగాంచి పరవశముంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరి, కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణపురుష, హృషికేశ, ద్రౌపదీ మానసంరక్షక, దీనజన భక్త పోషక, ప్రహ్లాదవరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహం యని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీకమాసమంతా శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షంలో కార్తీకమాసంలో చేసిన వ్రతములా ఫలితమున అతని రాజ్యమందలి జనులందరూ సిరిసంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండిరి. అయోధ్యానగరం దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహాగోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. ఆ అయోధ్యానగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి కలవారై, వైరిగర్భ నిర్భేదగులై, నిరంతరము విజయ శశశీలుడై అప్రమత్తులైయుండిరి. ఆ నగరమందలి అంగనామణులు హంస గజగామినులు పద్మపత్రాయత లోచనలోనై విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మమధ్యత్వము, సింహ కుచపీనత్వం కలిగి రూపవతులనియు, శీలవతులనియు, గుణవతులనియు ఖ్యాతి కలిగియుండిరి. ఆ నగరమందలి వేలయాండ్రు నృత్య గీతా సంగీతాది కళా విశారదులై, ప్రౌఢలై, వయోగుణ రూప లావణ్య సంపన్నలై, సదామోహన హాసాలంకృత ముఖిశోభితలైయుండిరి. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూషా పారాయణలై, సద్గుణాలంకార భూషితలై, చిద్విలాస హసోల్లాస పులకాంకిత శరీరలైయుండిరి.
పురంజయుడు శ్రీరంగక్షేత్రమున కార్తీకమాస వ్రతమాచరించి సతీసమేతుడై ఇంటికి సుఖంగా చేరెను. పురంజయుని రాకవిని పౌరజనాదులు మంగళవాద్యతూర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమును ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషియై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మునర్చుచూ కొంతకాలం గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుణ్ణి చేసి తాను వానప్రస్థాశ్రమం స్వీకరించి అరణ్యమునకేగెను. అతడు ఆ వానప్రస్థాశ్రమములో కూడా ఏటేటా విధివిధానముగా కార్తీక వ్రతమాచరించుచు క్రమక్రమముగా శరీరమొడుగుటచే మరణించి వైకుంఠముకు పోయెను. కామున ఓ అగస్త్య, Karthika Vratam అత్యంత ఫలప్రదమైన మహాత్మ్యము కలది. దానిని ప్రతివారూ ఆచరించబడెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇట్లు స్కాంధ పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి త్రయోవింశోధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తం. విన్నారు కదా నేటి అధ్యాయాన్ని. తప్పక కార్తీక పురాణంలోని మిగతా అధ్యాయాల్ని కూడా విని ఆ శివయ్య సంపూర్ణ కృపకు పాత్రులవ్వండి. అలాగే కింద పింజేసిన కామెంట్లో మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ లింకు ద్వారా మన వాట్సాప్ ఛానల్లో తప్పక చేరండి. మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ మరియు షేర్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవా. శంభో శంకర.